అందరికీ నమస్తే. పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పందికొక్కుల మాదిరి దోసుకొని వాళ్ళ ఆస్తులు మాత్రం వేల కోట్లకు పెరిగిపోయినాయి. కానీ తెలంగాణ ప్రజలకు ఏడు లక్షల కోట్ల అప్పులు కట్టబెట్టినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం మరి ఏదో ఇప్పుడు ఎలక్షన్లు లేవేం లేవు, కానీ తిన్నది అరగక ఏదో కూడెక్కాయ కుక్క గౌరమ్మ నోసిందని ఒక సామెత ఉంటుంది తెలంగాణలో. పైసలు ఎక్కాయి ఏం చేయాలో తెలియక కుంభకర్ణుని మాదిరి పదహారు నెలల నుంచి అసెంబ్లీకి రాకుండా ప్రతి నెలలు ప్రతి నెలకు ఐదు లక్షల జీతం దొబ్బిపోకుండా ఫామ్ హౌస్లో వండుకున్నటువంటి కల్వకుంట్ల దొర తాను తెలంగాణ ప్రజలకు వచ్చి ఏదైనా చెప్పాలనుకుంటే దాదాపు ఒక రెండు వందల కోట్ల రూపాయలు వీళ్ళ అప్ప సొత్తు అన్నట్లు ఇట్లా సభలు ఏర్పాటు చేసుకొని ప్రజ ప్రజల యొక్క రక్తాన్ని దారగా పోసి కట్టినటువంటి పన్నుల్ని ఈ రకంగా దోసుకొని పదిహేను విచ్చలవిడిగా ఎన్నికలు లేవు ఏం లేవు, కానీ ఒక దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఇరవై ఐదు సంవత్సరాలు రజతోత్సవ సభనంట. ఈ దొంగలకు ఈ రాష్ట్రాన్ని కావచ్చు, ఈ తెలంగాణ ప్రజల్ని దోసుకున్నటువంటి ఇరవై ఐదు సంవత్సరాలు దోసుకున్నటువంటి రజతోత్సవ సభ కాదు ఇది, దొంగల సభ అని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దాదాపు ఈ ఒక్క సభకే మిత్రులారా రెండు వందల కోట్ల రూపాయలకు పైగా బీఆర్ఎస్ పార్టీ ఖర్చు చేస్తున్నది. మీకు నేను ఒక చిన్న లెక్క చెప్తా. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈ బీఆర్ఎస్ వరంగల్ వరంగల్ సభ బీఆర్ఎస్ వరంగల్ సభకు సంబంధించినటువంటి దాంట్లో దాదాపు వీళ్ళు వీళ్ళ టార్గెట్ ఏంటంటే పది లక్షల మంది జనాలను సమీకరించాలంట. పది లక్షల మంది పది లక్షల మందితోని సభ నిర్వహిస్తామని చెప్పి పలు సందర్భాల్లో కేసీ కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మీడియా ముఖంగానే చెప్పిండ్రు. మీకు నేను ఒక చిన్న లెక్క చెప్తా. ఆర్టీసీకి సంబంధించినటువంటి టీజీఆర్టీసీ టీజీఆర్టీసీ ఆర్టీకి సంబ ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్సుల కోసము మూడు వేల మూడు వేల బస్సుల కోసము పది కోట్ల రూపాయలు పది కోట్ల రూపాయలు ఆర్టీసీకి వీళ్ళు చెక్కు రూపంలో ఇవ్వడం జరిగింది. అంటే మూడు వేల బస్సులకు పది కోట్ల రూపాయలని అడ్వాన్స్ కింద చెల్లించడం జరిగింది. పది కోట్లు పది కోట్లు ఇంటూ సారీ ఇంటూ కాదు డివైడ్ మూడు వేల బస్సులు, మూడు వేల బస్సులకు డివైడ్ చేస్తే ఒక్కొక్క బస్సుకు రెంటే ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై రూపాయ ముప్పై మూడు రూపాయలు ఒక్కొక్క బస్సుకు పడుతుంది. అంటే ఒక్క బస్సులో యావరేజ్గా యాభై మంది ప్రయాణిస్తారు. యాభై మంది నలభై ఎనిమిది నుంచి యాభై మంది ప్రయాణిస్తారు. అంటే ఒక్కొక్కరికి ఎంత ఖర్చు పెడుతుండ్రా అంటే ఒక్కొక్క వ్యక్తి మీద కేవలం రవాణా కోసమే ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఇంకా కొన్ని పైసలు, ఆరు వందల అరవై ఆరు రూపాయలు అంటే దాదాపు ఏడు వందల రూపాయలు ఒక్క ప్రయాణికుని మీద ఖర్చు అవుతుంది. దానికి ఇంకా రెండు వందల రూపాయలు బిర్యానీ, ఇంకొక రెండు వందల రూపాయలు కోటర్, ఇంకొక ఐదు వందలు వేసుకున్న కూలి, ఇట్లా తీసుకుంటే దాదాపు ఒక్క ఒక్క వ్యక్తి మీద దాదాపు కేవలం ఐదు వందల కూలి ఇస్తేనే, మళ్ళీ వెయ్యి ఇస్తే ఇంకా ఐదు వందలు ఎక్కువ అవుతుంది. ఒక్క ఒక్క వ్యక్తి మీద దాదాపు పదిహేను వందల రూపాయల ఖర్చు పెడుతున్నారు. ఈరోజు మనం పదిహేను వందల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. పదిహేను వందలు పదిహేను వందలు ఇంటూ పది లక్షలు వేస్తే దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు, నూట యాభై కోట్ల రూపాయలు కేవలం జన సమీకరణకు మాత్రమే అవుతాయి. వీటికి అదనంగా ఇంకా చాలా ఉన్నాయి. నూట యాభై కోట్ల రూపాయలు ప్రజల కోసమే, జన సమీకరణ కోసమే వీళ్ళు ఖర్చు పెడుతున్నారంటే జనాల యొక్క పై పైసల్ని ఏ రకంగా వీళ్ళు దుబారా ఖర్చు చేస్తున్నారో ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. వీళ్ళ హంగు ఆర్భాటాల కోసం, వీళ్ళ విలాసాల కోసం తెలంగాణ ప్రజలు కట్టినటువంటి ట్యాక్సుల్ని పదేళ్ళు పందికొక్కుల మాదిరి దొబ్బిపోయి ఈ రకంగా మంచినీళ్ళలాగా మన సొత్తునైతే ఈరోజు ఖర్చు చేస్తున్నారు. ఇవి కాకుండా ఇంకా దాదాపు ఈ సభ ఒక మూడు వేల ఎకరాలలోనే ఈ సభ నడు జరుగుతుంది మొత్తం. ఈ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు పన్నెండు వందల పదిహేను వందల ఎకరాలల్లా సభ ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఒక నూట యాభై ఎకరాలల్లా పన్నెండు వందల ఎకరాలు ఎకరాలు సభ సభ ప్రాంగణం, నూట యాభై సభకు సంబంధించినటువంటి ప్లే ఇది. నూట యాభై ఎకరాలల్లో స్టేజ్, నూట యాభై ఎకరాలల్లో స్టేజ్ వేస్తున్నారు. ఇంకొక వెయ్యి ఎకరాలల్లా పార్కింగ్, వెయ్యి ఎకరాలలో పార్కింగ్ చేస్తున్నారు. దీనికి అదనంగా ఇంకా ఒక పది లక్షల వాటర్ బాటిళ్ళు, ఒక పదిహేను లక్షల మగ్గ మజ్జిగ ప్యాకెట్లు, ఒక పన్నెండు వందల పన్నెండు వందల ఏమో పన్నెండు వందల మరుగుదొడ్లు తాత్కాలికంగా, ఇంకా కొన్ని వందల అంబులెన్సులు, రెండు వేల మంది వాలంటీర్లు, దీంతో పాటు ఈ సభకు అయ్యేటటువంటి మొత్తం కుర్చీలు, టెంట్లు, లైటింగ్స్ ఇవన్నీ వేసుకుంటే దాదాపు అధిక అది కూడా ఒక వంద కోట్ల రూపాయలు అయితే ఖచ్చితంగా ఖర్చు అవుతాయి. దీంతో పాటు దొరగారు బయటికి వెళ్ళడానికి ఒక హెలికాప్టర్, హెలికాప్టర్ కూడా ఎంత తక్కువ వేసుకున్నా ఒక రోజు రెండు పది లక్షల వరకు కూడా ఉంటుంది. అంటే వాళ్ళకి సొంతంగా ఉంది అనుకోండి. కల్వకుంట్ల దొరలకు సొంతంగా హెలికాప్టర్ ఉంది, సొంతంగా ఫ్లైట్ ఉంది, ఇంకా లగ్జరీ బస్సులు ఉన్నాయి వాళ్ళ పార్టీ దగ్గర. ఇట్లా ఒక్కసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫామ్ హౌస్ల నుంచి బయటికి రావడానికి ఇన్ని వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి పూనుకున్నారు. ఈ పైసలంతా ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? పదేళ్ళు దోసుకున్న సొమ్మే కదా ఇదంతా. ఈ దేశ చరిత్రలో ఎవడన్నా ఎలక్షన్ లేని టైంలో ఇటువంటి సభలు నిర్వహించినటువంటి చరిత్ర ఉందా మిత్రులారా? అసలు బీఆర్ఎస్ పార్టీ పుట్టి మూడే ఏళ్ళైంది. టీఆర్ఎస్ పార్టీకి పిండం పెట్టి బీఆర్ఎస్ పార్టీ పుట్టి మూడేళ్ళైంది. మూడేండ్ల పార్టీకి ఇరవై ఐదేండ్ల రజతోత్సవాలు ఏ రకంగా నిర్వహిస్తారు వీళ్ళు? పొద్దుగాలు లేస్తే నీతులు చెప్తారు, ఈ రాష్ట్రాన్ని మేమే కాపాడతాం, కాంగ్రెస్ పరిపాలనలో ఈ రాష్ట్రం ఆగమైపోయిందని అన్ని దొంగ మాటలు లంగ మాటలు చెప్తున్నారు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు. ఈ రకంగా మీరు దుబారా ఖర్చు ఎందుకు చేస్తున్నారు? ఇట్లా దుబారా చేసేటటువంటి పైసల్ని తెలంగాణలో చాలామంది గరీబ్ వాళ్ళు ఉన్నారు, బీద వాళ్ళు ఉన్నారు, అడక తినేటోళ్ళు ఉన్నారు, ఇండ్లు లేని లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఇవ్వండి. వందల కోట్ల ఆస్తులు, అంతస్తులు, ఫామ్ హౌసులు, విల్లాలు, బుర్జు ఖలీఫాలు, బంగ్లాలు కట్టుకుంటాం కాదు. తెలంగాణ ప్రజల యొక్క చెమటాని, రక్తాన్ని దోసుకున్నటువంటి దొంగలు ఆ పైసల్ని ఏం చేయాలనో అర్థం కాక ఈరోజు ఇటువంటి సభలు సమావేశాలు నిర్వహించుకుంటా ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసుకుంటా, ఇంకా ఆరు నెలలు అయితే మూడు నెలలు అయితే ప్రభుత్వం కూలిపోతుంది అని ఏదో పిల్లి శాపనాలు పెట్టినట్లు శాపాలు పెట్టుకుంటా ప్రభుత్వాన్ని కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి కొన్ని ఛానళ్ళని కొనేసి, పేడ్ బ్యాచ్ని కొనేసి ప్రభుత్వం మీద ఇరవై నాలుగు గంటలు ఫేక్ ప్రచారం చేసుకుంటా ఈ రకంగా మీరు ప్రవర్తిస్తున్నారంటేనే తెలంగాణ ప్రజలకైతే ఖచ్చితంగా మీరు చేస్తున్నటువంటి ఈ దొంగతనం, లంగతనం అంతా అర్థమవుతుంది. ఖచ్చితంగా రాబోయేటటువంటి మొన్న పార్లమెంటు ఎన్నికలలో ఏ రకంగా అయితే జీరో ఇచ్చిండ్రో, నెక్స్ట్ రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికలలో కూడా బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలు గోరి కడతారని మరొకసారి తెలియజేస్తూ, ఇకనన్నా మీ దగ్గర సొమ్మెక్కైతే పేదలకు వంచండి, బడుగు బలైన వర్గాలకు వంచండి. కేసీఆర్ గారు గారు నీ బిడ్డ ఒక్కతే బతుకమ్మ ఆడితే బతుకమ్మ ఆడినట్లు కాదు, నీ బిడ్డకు ఒక్కదానికే బుర్జు ఖలీఫాల బంగ్లా ఉంటే బంగ్లా ఉన్నట్లు కాదు. ఈ నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజలందరికీ కూడా మీ కుటుంబానికి ఉన్నటువంటి సకల సౌకర్యాలు, ఆస్తులు, అంతస్తులు పక్కన పెడితే కనీసం కూడు గూడు గుడ్డ అనేటటువంటివి కూడా ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం చేయడానికి కూడా మీరు చేసినటువంటి అప్పుల కుప్పలకే దాదాపు ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీరు చేసినటువంటి అప్పులకు, పాపాలకు మిత్తుల కింద, వడ్డీల కింద కిస్తులు కట్టడానికి సరిపోతున్నాయి. ఇక్కడైనా సోయి తెచ్చుకొని మీలాగా ఫామ్ హౌస్లో వండుకోవట్లేదు ముఖ్యమంత్రి గారు. ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. మీరు ఇచ్చినటువంటి పథకాలతో పాటు అనేక సంక్షేమ పథకాలను ఇస్తున్నాడు. అయినా కానీ ఇరవై నాలుగు గంటలు విష ప్రచారం చేస్తున్నారు చూడు. తెలంగాణ ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇక్కడన్నా ఇటువంటి చిల్లర మల్లర పనులు బంద్ చేయండి, దుబారా ఖర్చులు బంద్ చేయండి. మీ దగ్గర ఏమన్నా పైసలు ఎక్కైతే తెలంగాణ ప్రజలకు పంచిపెట్టాలని మరొకసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని హెచ్చరిస్తున్న. దాంతోపాటు మీరు ఏ మురగబెట్టినరు ఈ ఇరవై ఐదు సంవత్సరాలలో అని తెలంగాణ ప్రజలు కూడా అడుగుతున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకొని తెలంగాణ రాష్ట్రం వస్తే ఇందులో బాగుపడ్డోళ్ళు ఎవరు లేడు. మీరు మీ కుటుంబ సభ్యులు తప్పిస్తే. డొక్కు స్కూటర్ మీద తిరిగే నీకు ఆరు వందల ఎకరాల ఫామ్ హౌస్ వచ్చింది. పారగన్ చెప్పులు వేసుకొని తిరిగేటటువంటి నీ అల్లునికి మొయినాబాద్ దగ్గర ఫామ్ హౌస్ వచ్చింది. అమెరికాలో బాత్రూములు కడుక్కునేటటువంటి నీ కొడుకు కూడా జన్వాడ ఫామ్ హౌస్ వచ్చింది. బ్యూటీ పార్లర్ నడుపుకునేటటువంటి నీ బిడ్డకు కూడా బుర్జు ఖలీఫాల బంగ్లాతో పాటు బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ల బంగ్లాలు వచ్చినాయి. నమస్తే తెలంగాణ పేపర్ వచ్చింది, టీవీ న్యూస్ టీవీ వచ్చింది, తెలంగాణ టుడే పేపర్ వచ్చింది. వీటితో పాటు ఇంకా కొన్ని వందల యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళని ప్రతి నెల మేపుకుంటా ఈ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కావున మీరు ఎన్ని చేసినా పిల్లి శాపానికి ఏం ఉట్టి తెగిపడదు. మీరు ఎన్ని చేసినా కానీ టీఆర్ఎస్ అనేటటువంటి ఒక పార్టీ ఉండే అనేటటువంటిది కాలగర్భంలో కలిసిపోవడం మాత్రం ఖాయమని మరొకసారి తెలంగాణ ప్రజలు కూడా ఈ ఎర్రటెండల్లా వాళ్ళు మాత్రం చక్కగుండి మనల్ని ఎండల్లా వేసి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కావున జనాలు కూడా ఓ అని వెళ్ళాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు. వాళ్ళు ఏమిచ్చినా తీసుకోండి, మధ్యలో ఇక్కడనే మళ్ళీ రావాలని మరొకసారి తెలంగాణ ప్రజలకు, నాలుగున్నర కోట్ల తెలంగాణ ప్రజలకు కోరుకోవడం జరుగుతూ ఉంది. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.